విష్ణువు అవతార పరంపరలోదే కేశవస్వామి అవతారం. శ్రీహరి కేశవుడిగా మారడానికి, ఆ నామం స్థిరపడడానికి ఓ పురాణగాథను నేపథ్యంగా చెబుతారు. కేశ అనే రాక్షసుడు ఘోర తపస్సు చేసి బ్రహ్మ వల్ల ఎన్నో వరాలు పొందుతాడు. ఆ వరాల బలగర్వంతో కేసి ప్రజల్ని, దేవతల్ని నానా ఇబ్బందుల పాల్చేస్తాడు. దాంతో దేవతలు శ్రీహరిని వేడుకుంటారు. కేసిపై శ్రీహరి యుద్ధానికి దిగుతాడు. శ్రీహరి శంఖువు, సుదర్శన చక్రం, గదాయుధాలు కూడా ఏమీ చేయలేకపోతాయి. ఆ సందర్భంలో శ్రీ మహావిష్ణువు తన పాన్పు అయిన ఆదిశేషుణ్ణి కేసిపై ప్రయోగించి హతమారుస్తాడు. కేసిని అంతమొందించినందుకు Sri లక్ష్మీ విభునకు కేసి నామం స్థిరాకృతమైంది. అలాంటి ఆ Swamy గర్భాలయంలో జగన్మోహనాకారుడై కొలువుదీరి భక్తుల్ని అనుగ్రహిస్తున్నాడు.
గర్భాలయంలో మహాతేజో విరాజితంగా, జగజ్జేయమానంగా, జగదానందకారంగా, కమనీయ శోభితంగా, రమణీయ సమన్వితంగా, రమ్యమోహనంగా లక్ష్మీ Chennakesava Swamy దర్శనమిస్తాడు. స్థానక భంగిమలో చతుర్భుజాలతో ఆయుధధారి అయి Chennakesava గోచరిస్తాడు. ఆహా, ఏమి ఠీవి, ఏమి రాజసం, ఏమి జగన్మోహనత్వం, ఏమి సౌందర్యం! పుంసామోహన రూపమంటే ఇదే కదా. సర్వాలంకారయుక్తంగా సకల రాజలాంఛనాలతో Chennakesava చిన్మయ స్వరూపుడిగా దర్శనమిస్తాడు. కేసి అనే రాక్షస సంహారం చేసి కేశవనామధేయంతో Swamy అలరారుతున్నాడు. రజత మకర తోరణయుక్తంగా కిరీటం, నేత్రాలు, తిరునామం, కర్ణాలు కవచాలంకృతంగా Swamy దర్శనమిస్తున్నాడు. కృష్ణదేవరాయల నుంచి ఈ స్వామిని ఎందరో కొలుచుకుంటున్నారు. చక్రవర్తులు, రాజులు, సామంతులు, దండనాయకులు, మాన్యులు, సామాన్యులు ఇలా ఎందరెందరో స్వామికి భక్త పరాయణులుగా చిరయశస్సు పొందారు. Chennakesava, మొర వినరావా, ఆదుకోరావా, అండగానుండవా అంటూ భక్తులు ఆర్తిగా కీర్తిస్తే చాలు, నేనున్నానంటూ Swamy అభయమిస్తాడని భక్తుల విశ్వాసం.
కన్నుల చంద్ర సూర్యులు కలవేలుపవు నీవు పన్నిన లక్ష్మీ.
స్వామివారి పాదపీఠం దగ్గర గరుత్మంతుని రూపం ఉంటుంది. ఖగపతిపై సదా నెలకొన్న Swamy విగ్రహం బహు అరుదు. అలాంటి విగ్రహాన్ని కళ్ళారా దర్శించుకుంటే చాలు, పునర్జన్మ ఉండదని భక్తుల నమ్మకం.
Chennakesava అలంకార ప్రియుడు. ఆ మాటకొస్తే ఆ అలంకార ప్రియత్వం విష్ణువు నుంచే ఉన్నది. భోగమూర్తిగా స్వామిని నిత్యం పుష్ప సుగంధ తులసీ మాలికలతో అలంకరిస్తారు. అందుకే Chennakesava పుష్పహాసుడయ్యాడు.
అన్నిట బ్రహ్మకు తండ్రి అయినా అది వేలుపవు ఎన్నగ నీ కంటే.
మార్కాపురం చలువరాతికి సుప్రసిద్ధం. అందుకే ఇటీవల కాలంలో గర్భాలయంలో ముఖమంటపంలో చలువరాతిని పరిపించారు. ఎందరో దాతలు వదాన్యుల ఆర్థిక సహకారంతో స్వామివారి గర్భాలయం, గర్భాలయ ముఖమంటపం చూడముచ్చటగా రూపుదిద్దుకున్నాయి. గర్భాలయ ముఖమంటపంలో స్వామివారి ప్రతిబింబం స్పష్టంగా గోచరమవుతుంది. నన్ను ఆరాధించండి, ఈ నీడల మీ వెన్నంటే ఉంటానని స్వామి తన నీడతో సందేశమిచ్చినట్టుగా ఉంటుంది. మార్కండేయ స్వామి ప్రతిష్ఠించిన ఈ విగ్రహం భక్తజన మనోహ్లాద భరితంగా మురిపిస్తుంది, మైమరపిస్తుంది.
Chennakesava Swamy ఆలయానికి పక్కనే రాజ్యలక్ష్మీదేవి సన్నిధి ఉంటుంది. సకల కళలతో విరాజిల్లే రాజ్యలక్ష్మీదేవిని భక్తులు దర్శించుకుని అమ్మవారి అనుగ్రహానికి పాత్రులవుతారు.
Chennakesava Swamy ఆలయ సమీపంలోనే ప్రత్యేక గర్భాలయంలో Sri రాజ్యలక్ష్మి అమ్మవారు కొలువుదీరి ఉంటుంది. సకల కళల సౌభాగ్య కల్పవల్లిగా లక్ష్మీదేవి నెలకొని ఉన్న గర్భాలయ ప్రవేశ ద్వారంపై అష్టలక్ష్ముల రూపులుంటాయి. ఆలయ ముఖద్వారం పైన గజలక్ష్మి అమ్మవారు, ఈమెకు ఇరువైపులా గాయత్రిమాత, సరస్వతీదేవి కొలువుదీరి ఉంటారు. గర్భాలయంలో ముగ్ధమోహన సౌందర్యలహరిగా శ్రీహరి పట్టపురాణిగా లక్ష్మీదేవి కొలువుదీరి ఉంటుంది. మామిడి పిందెల హారం, వంకీలు తిరిగిన రత్నహారాలతో సకలాలంకృతంగా చతుర్భుజి అయి జగన్మాత విరాజిల్లి ఉంటుంది.
నీరాజనం క్షీరాబ్ధి కన్యకకు Sri మహాలక్ష్మికి నీరజాలయ.
ధనధాన్యాదుల్ని ఆయురారోగ్యాల్ని అందించే రాజ్యలక్ష్మీదేవిని దర్శించుకొని భక్తులు పులకాంకితులవుతారు.
ప్రత్యేక సందర్భాల్లో అమ్మవారికి పుష్పాలంకరణ చేస్తారు. మల్లెలు కనకాంబరాలతో చేసే పుష్పాలంకరణ నేత్రపర్వం, ఆనందదాయకం.
సఖియరంభోరులకు నిరతమగు ముత్యాల నీరాజనం. అరిరి జఘనంబునకు అతివనతనాభికిని నిరతి నానా వర్ణ నీరాజనం. క్షీరాబ్ధి కన్యకకు Sri మహాలక్ష్మికిని నీరజాలయకును నీరాజనం.
దీనికి చేరువలోనే అభయాంజనేయ సన్నిధి ఉంటుంది. ఈ ఆలయ ప్రవేశ మార్గంపై ఆంజనేయుని పలు రూపా విశేషాలు భక్తులకు గోచరమవుతాయి. గర్భాలయంలో మారుతి ముకుళిత హస్తాలతో దాసాంజనేయునిగా, అభయాంజనేయుడిగా భక్తులకు దర్శనమిస్తాడు. ఆంజనేయ మందిరానికి చేరువలో ఓ ప్రత్యేక మంటపంలో Sri సీతారామ లక్ష్మణుల దివ్యమూర్తులు నెలకొని ఉంటాయి.
హనుమా శరణాగతి నీవే హనుమా, సకల మరనుత శ్రీ హనుమా.